Vemulawada పట్టణ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు vemulawada మార్కెట్ కమిటీ చైర్మన్ రోండి రాజు మకర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. సోమవారం ఆయన సిటీ న్యూస్ తో మాట్లాడుతూ సరైన సమయంలో పంటలు పండి రైతులందరూ ఆనందంగా ఉండాలని కోరారు. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రి పొన్నం ప్రభాకర్కి, ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు, నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు, అనధికారులకు అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
Vemulawada పట్టణ ప్రజలకు, అదేవిధంగా రూరల్ అర్బన్ మండలాల ప్రజలకు భోగి మకర సంక్రాంతి కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈ పండగ రైతులు ప్రజలు ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటూ పంటలు బాగా పండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని శ్రీ రాజరాజేశ్వర స్వామిని వేడుకుంటూ రైతుల అందుబాటులో ఉంటూ సేవ చేసుకుంటూ ఉంటానని, అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే ఆసినన్న గారికి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ సంక్రాంతి మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లో మీ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ రోండి రాజు.